హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో వాహనదారులకు షాకింగ్ న్యూస్, ప్రభుత్వం సంచలన హెచ్చరిక అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కర్ణాటకలో బైక్ మీద వెళ్లే వాళ్ళందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. బైక్ వెనక కూర్చున్న వారు కూడా హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. ఇక దీనిని కఠినంగా అమలు చేస్తూ అక్కడి ట్రాఫిక్ పోలీసులు అందరూ ఈ నియమం తప్పక పాటిస్తున్నారు. హెల్మెట్ ధరించని వారు చలానా కూడా ఎదుర్కొంటున్నారు. ఇక్కడ కర్ణాటకలో రూల్ ప్రకారం ఎంత సీరియస్గా అమలవుతుందో ఆంధ్రప్రదేశ్లో మాత్రం దీనికి చాలా భిన్నంగా ఉంది. తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా ఏపీలో హెల్మెట్ పెట్టుకునే వారి సంఖ్య చాలా తక్కువ. దాంతో హెల్మెట్ పెట్టుకునే వారిని చుట్టుపక్కల వారు చూసి నవ్వుతున్నారు. ఆ హెల్మెట్ పెట్టుకునే అవసరం ఉందా అనే దృష్టితో చూస్తున్నారు. ఆ దశలో హెల్మెట్ పెట్టుకోవాలని అనుకున్న వాళ్ళు కూడా ఆ ఆలోచనను విడిచివేయడం ప్రారంభించారు. ఈ పరిస్థితి చూసిన ఏపీ హైకోర్టు తీవ్రంగా స్పందించింది. ఇక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రాష్ట్రంలో 99% మంది హెల్మెట్ పెట్టుకోకుండా బైకు వాహనాలు నడిపిస్తున్నారని మండిపడింది. హెల్మెట్ లేకుండా బైకులు ఎలా నడుపుతున్నారు అని ప్రశ్నిస్తూ రూల్స్ ఎందుకు పాటించడం లేదు అంటూ తీవ్రంగా నిలదీసింది. ఈ అంశంపై ఇటీవల హైకోర్టులో పిల్ దాఖలైంది. దానికి స్పందిస్తూ హైకోర్టు బైక్ నడిపే వ్యక్తికి మాత్రమే కాదు, వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించాలి అని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఎవరైనా హెల్మెట్ ధరించకుండా టూ వీలర్ నడిపితే వారికి ఫైన్ వేసేందుకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, ఆ ఫైన్ను 90 రోజుల్లో చెల్లించకపోతే వారి వాహనాన్ని స్వాధీనం చేసుకోవాలని ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ నిర్ణయంతో పాటు హైకోర్టు ఇంకా ఒక కీలక ఆదేశం ఇచ్చింది. హెల్మెట్ ఫైను, 90 రోజుల గడువు, వాహనం స్వాధీనం వంటి విషయాలను పేపర్లు, టీవీలు వంటి మీడియా ఛానల్స్లో యాడ్స్ రూపంలో ప్రజలకు తెలియచేయాలని ఆదేశించింది. అంతటితో కోర్టు ఈ విచారణను 3 వారాలకు వాయిదా వేసింది.